చందమామ కథ. చెట్టు మీద బ్రహ్మరాక్షసుడు. నాగభూషణానికి అనుకోని విధంగా కష్టాలు ముంచుకొచ్చాయి. అతడు ఆ ఏడాది అప్పు చేసి కూతురు పెళ్లి చేశాడు. భార్య జబ్బు పడితే బోలెడు డబ్బు ఖర్చు పెట్టి వైద్యం చేయించాడు. పొలం మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఆ ఏడాది వానలు సరిగ్గా పడక పంటలు పండలేదు. అప్పు ఇచ్చిన వడ్డీ వ్యాపారి ఉన్న ఇల్లు పొలం అమ్మేసి తన బాకీ తీర్చమని ఒత్తిడి చేస్తున్నాడు. ఇక తన కష్టాలు తీరే మార్గం లేదనిపించి నాగభూషణం ఆత్మహత్య చేసుకుందామని ఒక అర్ధరాత్రి సమయాన పెరట్లో ఉన్న కుంకుడు చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆ సమయంలో దేవుణ్ణి ఒకసారి ప్రార్థించాలనిపించింది. భగవంతుడా, వచ్చే జన్మలోనైనా నన్ను భాగ్యవంతుడిగా పుట్టించు అంటూ నాగభూషణం రెండు చేతులు జోడించాడు. ఆ మరుక్షణం అతడి కాళ్ల దగ్గర ఒక మూట పడింది. నాగభూషణం ఉలిక్కిపడి దాన్ని తీసుకుని లోపలేముందో చూశాడు. అతడి కళ్ళు చెదిరిపోయాయి. మూట నిండా బంగారు కాసులు. ఆఖరికి భగవంతుడు నా మొర ఆలకించాడు అంటూ నాగభూషణం మూట తీసుకుని ఇంట్లోకి వెళ్ళి భార్యను నిద్రలేపి జరిగింది చెప్పాడు. మంచివాళ్లకి భగవంతుడు ఎప్పుడూ మేలు చేస్తాడు అనుకుంటూ అతడి భార్య కాసుల్ని కళ్ళకద్దుకుని పెట్టెలో దాచింది. ఆనాటితో నాగభూషణం దరిద్రం తీరిపోయింది. అప్పులన్నీ తీర్చేసి మరి కాస్త పొలం కొనుక్కుని సుఖంగా బతకసాగాడు. అయితే ఇప్పుడు నాగభూషణానికి మరో ఇబ్బంది ఎదురైంది. తండ్రి దగ్గర బాగా డబ్బు చేరడంతో అతడి పెద్ద కొడుకు అల్లరి చిల్లరగా తయారై జూదగృహాల వెంట తిరగసాగాడు. ఒక రోజున జూదగృహంలో పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవలో నాగభూషణం కొడుకు కొట్టిన దెబ్బలకి ఆ ఊళ్ళోని ఒక రత్నాల వ్యాపారి కొడుకు స్పృహ తప్పి పడిపోయాడు. అతడు బతకడని అందరూ అనుకున్నారు. నాగభూషణానికి ఏం చేసేందుకు పాలుపోలేదు. కొడుక్కు మరణశిక్ష పడితే వాడు దక్కకుండా పోవటం అట్లా ఉంచి తనని అందరూ హంతకుడు తండ్రి అంటూ అవమానిస్తారు. ఇంతకన్నా చావు మేలనుకుంటూ నాగభూషణం లోగడలాగే అర్ధరాత్రి వేళ కుంకుడు చెట్టు దగ్గరికి వెళ్ళి, భగవంతుడా, నా కొడుకు హంతకుడన్న అపఖ్యాతి రాబోతోంది, వచ్చే జన్మలోనైనా బుద్ధిమంతుడైన కొడుకును ప్రసాదించు అన్నాడు. ఆ సమయంలో చెట్టు కొమ్మల్లోంచి ఆ రత్నాల వ్యాపారి కొడుకు నిక్షేపంలా ఉంటే నీ కొడుకు హంతకుడెలా అవుతాడు అన్న మాటలు వినిపించాయి. నాగభూషణం ఆశ్చర్యపోతూ చెట్టు కొమ్మల్లోకి చూశాడు. ఏమీ కనిపించలేదు. భగవంతుడే తనకలా చెప్పుంటాడని అతనికి తోచింది. వెంటనే అతడు బయలుదేరి రత్నాల వ్యాపారి ఇంటికి వెళ్ళాడు. వ్యాపారి కొడుకు ఒంటి నిండా కట్లతో మంచంలో పడుకునున్నాడు. అతని తల్లిదండ్రులు, బంధువులు దిగులుగా కూర్చునున్నారు. రత్నాల వ్యాపారిని సమీపిస్తూనే నాగభూషణం కోపంగా, ఏమయ్యా, నీకు ఇదేమైనా బావుందా? నా మీద నీకు పగుంటే మరో విధంగా తీర్చుకో, అంతేగాని నా కొడుకు మీద ఇలాంటి అన్యాయపు ఆరోపణలు చేస్తావా? నిక్షేపంలా ఉన్న నీ కొడుకు దొంగ కట్లు కట్టి నా కొడుకు కొట్టాడని అందరికీ చెబుతావా అన్నాడు.
రత్నాల వ్యాపారి ఏదో జవాబు ఇవ్వబోతుండగా అతడి కొడుకు చప్పున మంచంలోంచి లేచి కూర్చుని, ఈ కట్లేమిటి, గొడవేమిటి, చీ చీ, ఇదంతా చెడ్డ చిరాగ్గా ఉంది అంటూ కట్లు విప్పేసుకున్నాడు. అతడి ఒంటి మీద చిన్న గాయపు గుర్తైనా లేదు. అందరూ ఆశ్చర్యపోయారు. అంతా ఏదో మాయలా ఉంది అంటూ రత్నాల వర్తకుడి భార్య కొడుకును కౌగలించుకుంది. మాయో మంత్రమో మనవాడు మనకు దక్కాడు, నేను నాగభూషణానికి రుణపడి ఉన్నాను అంటూ రత్నాల వర్తకుడు నాగభూషణాన్ని క్షమాపణ కోరాడు. నాగభూషణం తృప్తిగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇది జరిగాక అతని కొడుకు ఎంతో బుద్ధిమంతుడిలా ప్రవర్తించసాగాడు. కొంతకాలం గడిచేసరికి నాగభూషణానికి ఒక కొత్త ఆలోచన వచ్చింది. తను ధనవంతుడన్నమాట నిజమే, కానీ కోటీశ్వరుడేం కాదు. తరతరాల పాటు తన వంశం సుఖపడేంత సంపాదించాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది. పెరట్లో ఉన్న కుంకుడు చెట్టు దగ్గర మరోసారి ఆత్మహత్యా ప్రయత్నం చేయటమే. అందువల్ల తనకు రెండుసార్లు మేలు జరిగింది. ఇలా ఆలోచించి నాగభూషణం ఒక రాత్రి వేళ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. హఠాత్తుగా పైనుంచి దభీమంటూ ఓ బ్రహ్మరాక్షసుడు అతడి ముందు దూకి, మళ్ళీ ఎందుకు వచ్చావు అంటూ హూంకరించాడు. బ్రహ్మరాక్షసుడిని చూస్తూనే నాగభూషణానికి నోట మాట రాలేదు. అతడు అతి కష్టం మీద గొంతు పెగుల్చుకుని, ఎవరు నువ్వు అని అడిగాడు. సావాలని వచ్చిన వాడివి నన్ను చూసి భయపడతావెందుకు? నేను బ్రహ్మరాక్షసుణ్ణి. చాలా ఏళ్లుగా ఈ చెట్టు మీదే ఉంటున్నాను. నువ్వు ఆత్మహత్య చేసుకోకుండా ఉంటే నాకు ఈ భయంకర రూపం నుంచి విముక్తి కలిగి స్వర్గం చేరుకుంటాను. అందుకే లోగడ రెండుసార్లు సావకుండా నిన్ను కాపాడాను అన్నాడు బ్రహ్మరాక్షసుడు. ఈ జవాబుతో నాగభూషణానికి భయం పోవడమే కాక బ్రహ్మరాక్షసుడి నుంచి మరికొంత సహాయం పొందవచ్చని ఆశ కలిగింది. నా ఆత్మహత్యకి నీ స్వర్గప్రాప్తికి లంకేమిటి అన్నాడు నాగభూషణం. ఆ ప్రశ్నకి బ్రహ్మరాక్షసుడు పెద్దగా నిట్టూర్చి, భగవంతుడు మనిషికి కొంత ఆయువు ఇచ్చి ధైర్యంగా బతకమంటాడు. మనిషికి కష్టాలు వస్తే ధైర్యంగా ఎదుర్కోవాలి తప్ప ఆత్మహత్యల్లాంటి వాటికి పాల్పడరాదు. నేను నీ పూర్వీకుణ్ణి. కష్టాలు భరించలేక ఆత్మహత్య చేసుకుని ఆ పాప ఫలితంగా బ్రహ్మరాక్షసుణ్ణయ్యాను. నా వంశంలో నా తర్వాత 5 తరాల వరకు ఎవ్వరూ ఆత్మహత్య చేసుకోకుండా ఉంటే నా పాపం నశించి స్వర్గప్రాప్తి కలుగుతుంది. నా వంశంలో వాడికి ఎవరికైనా 2 సార్లు మాత్రమే నేను సాయపడగలను. ఇప్పుడు నువ్వు నా వంశంలో 5వ తరం వాడివి. 2 సార్లు నీకు సాయపడ్డాను. ఇప్పుడు నువ్వు ఆత్మహత్య చేసుకుని నాతో పాటు చెట్టు మీద తోడుగా వచ్చినా సరే, లేదా బతికినంతకాలం ధైర్యంగా బతికి నన్ను స్వర్గంలో కలుసుకున్నా సరే అని చెట్టు మీదికి ఎగిరిపోయాడు. నాగభూషణం ఆ తర్వాత మళ్ళీ ఎన్నడూ ఆత్మహత్యా ప్రయత్నం తలపెట్టలేదు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.